To Chakri bulls. Ankalamma Gudur Ankalamma తిరునాళ్ళ శుభ సందర్భంగా అంకాలమ్మ గూడూరు గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి ఎడ్ల జతల వివరాలండి.
మంచి దిగేటప్పుడు
మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఎంసీఓఆర్ బుల్స్, మార్తాల్ చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి.
నిలబెట్టినాం.
అంకాలమ్మ గూడూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గిత్త అండి జ్వాల. హెవీ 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 కాంపిటీషన్ జత. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు స్థానాలు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి జ్వాల మరియు మగధీర. ఎంసీఓఆర్ బుల్స్, మార్తాల చంద్రబాబు రెడ్డి గారి మగధీర అండి. మంచి కాంపిటీషన్ గిత్త అండి. ఏ సైడ్ అయినా కూడా లెఫ్ట్ అండ్ రైట్లో పోయే తోలేటువంటి గిత్త. ఫ్యూచర్లో మంచి స్టార్డమ్ కలిగిన గిత్త అండి ఇది. ఛత్రపతి లాగా ఏ సైడ్ అయినా పోతుంది. మంచి సూపర్ గిత్త అండి. ఎంతటి బండనైనా అవలీలగా లాగే సత్తా ఉన్న గిత్త మగధీర. ఈ అంకాలమ్మ గూడూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి గిత్త అండి మగధీర. ఎంసీఓఆర్ బుల్స్, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. హెవీ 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 కాంపిటీషన్ జత. ఇక్కడ చూస్తున్నటువంటి గిత్తే మీరు మగధీర అంటారు దీన్ని. దీని పేరు మగధీర అండి. లెఫ్ట్ అయినా రైట్ అయినా ఏ సైడ్ అయినా కూడా ఎంతటి బండనైనా ఓలీలుగా లాగే సత్తా ఉన్న గిత్త. ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు స్థానాలు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి ఎంసీఓఆర్ బుల్స్. కట్టకు పోగేసుకునైనా ఓన్లీలుగా లాగుతుంది చివరి వరకు. Thank you for watching. Please subscribe.